TEJA TIMES కి స్వాగతం.
అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. అంతరిక్షంలోకి వెళ్ళినా మనం ఎక్కడ ఉన్నా కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. ఇటీవల ప- పర్యావరణాన్ని రక్షించడానికి మట్టి వినాయకుడితోనే పూజిస్తున్నారు అందరూ కూడా. మనం కూడా అలాగే పాటిద్దాం. ఇటీవల ఒక ఆయన ఐదు అడుగుల విగ్రహాలను కూడా మట్టితో చేసిన విగ్రహాలని పంచిపెట్టారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఆ ఆ వినాయకుడిని పూజించాలని కోరుకుంటూ మీ సాయి రవి బుక్ సెంటర్, amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.